నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం వెంకటేశ్వరపురం గ్రామంలో ఆదివారం నాడు 90 లక్షలతో సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన చేసిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎమ్మెల్యే మీద పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలుకుతూ తమ అభిమానాలను చాటుకున్న మత్స్యకారులు, టీడీపీ నాయకులు, గ్రామస్తులు.
यो वेदां ब्रह्मणो वेद अमृतेनामृतां पुरीं तस्मै ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रजा भवति। अग्निर्वा अपामायतनम् आयतनवान् भवति। यो अग्निरायतनं वेद आयतनवान् भवति। ध्रुवन्ते राजा।
కాబట్టి ఈ మత్స్యకార సోదరులు ఎవ్వరు ముందుకొచ్చినా అన్ని రకాలుగా మీకు సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానన్న విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎలక్షన్ అప్పుడు మీరు చెప్పారు, అదేవిధంగా ఇప్పుడు కూడా రామకృష్ణ తెలియజేశాడు. చిప్పలేరు తెగిపోతున్నందువల్ల, చిప్పలేరు కోతకు గురి అవుతున్న కారణాన మీ ఊరు మీదకి చిప్పలేరు దగ్గరగా వస్తుంది. అక్కడ ఏదైనా రిటైనింగ్ వాల్ కానీ, లేదా రివిట్మెంట్ కానీ, లేదంటే రాళ్లతో బ్రేక్ వాటర్ కానీ చేస్తే బాగుంటుంది అంటున్నారు. తప్పకుండా నేను ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వీలైనంత తొందరలో దానికి పరిష్కారం కూడా ఎతుకుతాననే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, ఈ గ్రామంలో కాలనీలు, పెన్షన్లు ఏవి కావాలన్నా అన్నీ చేసి పెట్టేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి అన్ని పనులు సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా తెలియజేస్తూ, ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు వేసే బాధ్యత మటుకు నేను తీసుకుని గ్రామంలో ఎక్కడ కూడా రోడ్డు లేని సిమెంట్.